పల్లవి అయితే ఫోన్ మాట్లాడుతూ అలా ఫోన్ కట్ చేస్తూ ఉంటుంది. ఇక వెనక నుంచి అయితే కమల్ డార్లింగ్ అని చెప్పి హగ్ చేసుకుంటూ ఉంటాడు పల్లవిని. అలా హగ్ చేసుకుంటున్న ప కమల్ని అయితే ఒగ్గు ఒగ్గు అనేది గట్టిగా అంటూ ఉంటుంది. అయినా హగ్గ డార్లింగ్ అని చెప్పి కమల్ హగ్ చేసుకునేసరికి ఒక్కసారిగా ఎదిరించి నీకు మేనస్ ఉందా లేదా అని అయితే గట్టిగా గసిరేస్తూ ఉంటుంది. ఆ మాటలకి ఏమైంది ఇప్పుడు అని కమల్ అయితే అంటూ ఉంటాడు. నా పర్మిషన్ లేకుండా నన్ను ముట్టుకుంటావా అని అంటూ ఉంటుంది పల్లవి. ఆ మాటలకి అదేంటిది మనకి ఫస్ట్ నైట్ అయిపోయింది కదా, ఇప్పుడు నీ పర్మిషన్ ఏంటి అని అంటే నా పర్మిషన్ లేకుండా నన్ను టచ్ చేయడానికే లేదు అని అంటూ ఉంటుంది పల్లవి. ఆ మాటలకి కమల్కి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. అదంతా విన్న కమల్ వాళ్ళ చెల్లి అయితే దూరం నుంచి చూస్తూ ఏంటి ఎంత తినిగా ప్రవర్తిస్తుంది పల్లవి వదిన అని అయితే చూస్తూ ఉంటుంది. కొంచెమైనా మేనర్స్ ఉంచి ప్రవర్తించు, పిచ్చోళ్ళ ప్రవర్తించకు అని అయితే అంటూ ఉంటుంది. నువ్వు మేనర్స్ లేకుండా డీసెంట్గా ప్రవర్తించు ప్రవర్తించు, నా మీద నా పర్మిషన్ లేకుండా చెయ్యి వేస్తే బాగోదు అని వార్నింగ్ ఇచ్చి పల్లవి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. పల్లవికి కనబడకుండా కమల్ వాళ్ళ చెల్లి అయితే దాంగుంటూ ఉంటూ ఉంటుంది. ఇక కమల్కి అయితే ఏం అర్థం కాదు. మాకు ఫస్ట్ నైట్ అయ్యిందని తనే చెప్పింది, ఇప్పుడు తను ముట్టుకుంటే మాత్రం ఒప్పుకోవడం లేదు, ఏంటో నాకేం అర్థం అవ్వడం లేదు అని అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక కమల్ వాళ్ళ చెల్లి అయితే ఇక ఎలాగైనా పల్లవి పల్లవి వదిన అందరూ ఉన్నప్పుడు ఒకలాగా లేనప్పుడు ఒకలాగా ప్రవర్తిస్తుంది అని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. అవని వదినకు కూడా పల్లవి వదిన మీద డౌట్ కూడా ఉంది, అది నిజమేనే అని ఆలోచిస్తూ ఉంటుంది కమల్ వాళ్ళ చెల్లి.